అహోబిలం, కీకారణ్యం, నల్లమల, ఎంత ప్రశాంత, ఎన్నిసార్లు వచ్చినా ఆనందం అనుభవించాల్సిందే. రెడ్డి దిగు. చూడండి ఆ పక్షులు కోకోలు మాట్లాడకుండా, చెట్లు రెపరెపలు, పక్షులు కోకోలు, కోతులు అల్లరి, నీళ్ళు గలగలలు. That is Ahobilam. Hare Krishna.
ఒక సెల్ఫీ అయ్యారు.
దానన్న రెడ్డి ఇటు నుంచో, నీ లోపల వాటి గొడవ నేను చూస్తా. దానన్న ఏం పేరు నీ పేరు?
పూర్ణచంద్రరావు.
బా ఏ ఊరు?
అహోబిలం పోయేస్తా.
అవునా? ఎక్కడి నుంచి?
లతాజీ మీ ఇంటర్వ్యూ చాలా చూస్తుంటాయి గారు నేను టీవీలో, సుమన్ టీవీలో.
ఎక్కడ వారు?
ఆనంది, అహోబిలం, యాగంటి మూడు పోయేస్తాం.
మూడు బండి మీదే.
బండి.
యాగంటే ఇంకోటి మానంది.
మానంది, అహోబిలం.
Very good, very good. అవి వచ్చేస్తాయి కోతి, నువ్వు రా. ఎంత సంతోషం నాన్న. అది కాదు, జనం ఎంత సంతోషాన్ని వదిలేసి ఎంత ప్రశాంతతను వదిలేసి చూడు సరే రెడ్డి అలా
మేము ప్రతి 3
హ్మ్.
తీయి ఎంత కాదన్న కదా కాదు, ఇంత సంతోషం వదిలేసి ఏం మనుషులనా, ఏందో పిచ్చోళ్ళు.
నెలలు ఒకసారి వెళ్తా అయ్యగారు. ఏదో ఒకటి శ్రీశైలం కానీ, మానంది కానీ, అహోబిలం కానీ, అన్నవరం కానీ.
చూడు దేవుడి ఏర్పాట్లు, ప్రసాదం నీ పేరు రాసి ఉంది ఇవాళ. మా పర్లేదు పర్లేదు నాన్న, వద్దు.
లేదు,
చెప్పులు ముట్టుకోకండి.
అయ్యో నువ్వు వినవు. సర్లే చూడే, ఎవరి నేను వీడిని అడిగాను తింటావా అని, వీడు తింటన్నాడు. సరే ఎవరికి ప్రాప్తం ఉందా అని పెట్టాను ఇవాళ.
నేను మరి మూడు లడ్లు ఉన్నాయి గారు మీకు కూడా.
నువ్వు ఇదిగాని చేయి శుద్ధి చేసుకోముందు
చెయ్యి చెయ్యి.
రెండు చేతులు పడుకో. ఏ గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. అది తీయాలి, జూమ్ చేయాలి కదా నాన్న పూర్ణ.
చేసిన.
ఇవాళ మా పెద్ద గురువు గారి పుట్టినరోజు, మహానుభావులు, వారి ప్రసాదం నీకు. ఎవరి పేరు రాసి ఉంటుందో అంతేగా. ఇందులో చైతన్య మహాప్రభు గురించి ఉంది, మళ్ళీ ప్రశాంతంగా చదువు.
సరే అయ్యారు.
ఉండు. ఇందుకు ఏం చేస్తుంటావు?
నేను మెకానిక్ అయ్యారు.
వెరీ గుడ్, నేను కూడా మెకానిక్నేగా
హ్మ్.
మీరు సమాజానికి మెకానిక్, మేము పళ్ళకి మెకానిక్ అయ్యారు.
కదా మరి, అంతే.
మాకు తెలియని మీ దగ్గర నేర్చుకుంటాం మేము.
Good boy. దా స్టిక్కరు షాపులో అంటించు.
ఓకే గారు.
ఉండు, ఇంకా ఇవ్వాలి. ఆ మెకానిజం చేసే దాంట్లో గొర్రె వాడు బైక్ మెకానిక్, నువ్వు, నేను Bible mechanic. Bike mechanic, Bible mechanic. ఇది గొర్రెలకి ప్రశ్నావళి. ఉండు.
పెళ్ళి అయిందానే?
అదే.
విన్నావా రెడ్డి?
హ్మ్.
వినపడిందా?
ఇప్పుడే బాగుంది అయ్యగారు, ప్రశాంతంగా.
విన్నావా? విన్నావా?
హ్మ్.
ఉన్న రోజులు మంచిది కాదు. అందులో
కాదు, ఇంత ప్రశాంతం ఉందంటే కారణం అదే కదా.
అందుకే 3 నెలలకు ఒకసారి ప్రశాంతంగా రాగలుగుతాను.
కాదు, దేవుడి చుట్టూ తిరగాలి, లేకపోతే దేవేరి చుట్టూ తిరగాలి. నేను మంత్రం చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా.
హరే కృష్ణ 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 హరే రామ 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 గోవింద గోవింద.
నాన్న సంతోషం నాన్న, సంతోషం.
నా ఆనందం కోసం
అదే నువ్వు ప్రసాదం దదాతి ప్రతిగుహ్నాతి గుహ్యమఖ్య. చూడరా వస్తాయి చూడు, ఇప్పుడు మొదలెట్టింది.
హ్మ్.
అయ్యో, వాటిని పిలిచారంటే మన కవర్లు పట్టణమే అయ్యారు. ఒక్క నిమిషం అసలు
రెండు ఒకదానికేనా? ఇది దుర్మార్గం. నువ్వురా ఇచ్చేసి వెళ్ళిపోడు తొందరగా.
అసలు ఇంక నన్ను బాగా చేయని చూడండి.
చూడు ఆ దుర్మార్గాలు చూడు, అది రెండు దొబ్బేసింది.
అది అట్ట పారిపోతుంది పిల్లది.
పిల్ల వస్తుందని వెనకాల చూడు రెడ్డి. ఇప్పుడు నువ్వు అర్జెంటుగా అటు మేము ఇటు వెళ్ళిపోవాలి.
గురూజీ ఇటు పక్కకు బండి కళ్ళు ఇసిరేయండి గురూజీ.
ఇదే మానండి మానండి.
చాలు ఒకటి చాలు నాన్న, చాలు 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 నాన్న, దేవుడు దేవుడు నాన్న
అన్నీ ఉన్నాయి. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు అయ్యగారు, ఇప్పుడు మీకన్నా ఎక్కువ.
చాలు నాన్న. అయ్యో కాదు,
అయ్యో అయ్యో అట్లని కాదు, ఏదో నా అనుకోకుండా మీరు కలిశారు, మీరే కాదని చెప్పి ఒక్క సమయం చూశాను మీరు.
అవును నిజమే నీ బాస్. చాలు నాన్న, చాలు చాలు నాన్న, రా దా దా.
ఇంకొంచెం
అది పెద్దది చూసా, గుండాయి చూడు,
ఇది
హ్మ్.
గుండాయి అక్కడ చూడు రెడ్డి, గుండాయి చూసా.
హ్మ్. హ్మ్. గురూజీ ఇటు ఇసిరేయి ఒకటి ఆ పిల్లదానికెళ్ళి.
పిల్లదానికోసం మనం ఇసిరాం, కానీ అదేమో గుండాయితం చేస్తుంది.
గట్టి. తీసుకున్నది.
వచ్చిందా? ఉండండి
తీసుకున్నది పిల్లది.
నాన్న. హరే కృష్ణ, thank you నాన్న, thank you నాన్న. గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా రెడీదా రెడీదా.
గోవిందా.
ఇంకో పార్ట్ 2 ఇంకో చోట.